మనుష్యుని మాట ఏ వ్యక్తిని మార్చలేదు.
మనుష్యుని మాట ఏ వ్యక్తిని మార్చలేదు.
అర్థమవుతుందా? ఎవరి మాట?
అర్థమవుతుందా? ఎవరి మాట?
నువ్వు ఎవరితోనైనా మాట్లాడి గంట కాదు, రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, నాలుగు గంటలు కాదు, ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు నువ్వు మాట్లాడినప్పటికీ ఆ వ్యక్తి మారడు.
నువ్వు ఎవరితోనైనా మాట్లాడే గంట కాదు, రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, నాలుగు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలు నువ్వు మాట్లాడినప్పటికీ ఆ వ్యక్తి మారడు.
నువ్వు మాట్లాడితే దేవుడు ఒక్క నిమిషం ఆ వ్యక్తి మీద కనుదృష్టి పెట్టి మాట్లాడితే ఎటువంటి మూర్ఖుడైనప్పటికీ కూడా మారిపోతాడు యేసునామంలో.
నువ్వు మాట్లాడితే దేవుడు ఒక్క నిమిషం వ్యక్తి మీద కనుదృష్టి పెట్టి మాట్లాడితే మారిపోతాడు.
ప్రైజ్ the lord చెప్పండి. ఎందుకంటే మనం బైబిల్లో చూడగలుగుతున్నాం, సౌలు కొత్త నిబంధనలో చాలా భయంకరమైనటువంటి వ్యక్తి, క్రైస్తవులను హింసించుచున్నటువంటి చాలా భయంకరమైనటువంటి వ్యక్తి, చెరసాలలో పెడుతూ క్రైస్తవుల్ని కొట్టుచు, క్రైస్తవుల్ని చంపుచు, భయంకరమైనటువంటి హింసలకు గురి చేస్తున్నటువంటి వ్యక్తి సౌలు.
ఎందుకంటే మనం బైబిల్లో చూడగలుగుతున్నాం, సౌలు కొత్త నిబంధనలో చాలా భయంకరమైనటువంటి వ్యక్తి, క్రైస్తవులను హింసించుచున్నటువంటి చాలా భయంకరమైనటువంటి వ్యక్తి, చెరసాలలో పెడుతూ క్రైస్తవుల్ని కొట్టుచు, క్రైస్తవుల్ని చంపుచు, భయంకరమైనటువంటి హింసలకు గురి చేస్తున్నటువంటి వ్యక్తి సౌలు.
నేనంటాను, మరి ఆ కాలంలో క్రైస్తవ సమాజంలో పెద్దలుగా ఉన్నటువంటి వారు సౌలుతో మాట్లాడే తెగింపు చేయలేదంటారా?
అంటే మరి కాలంలో క్రైస్తవ సమాజంలో పెద్దలుగా ఉన్నటువంటి వారు సౌలుతో మాట్లాడి తెగింపు చేయలేదంటారా?
చేసే ఉంటారు.
చేసే ఉంటారు.
సౌలు, మా జోలికి ఎందుకయ్యా, మా ప్రార్థన ఏదో మేము చేసుకుంటున్నాం, మా భక్తి ఏదో మేము చేసుకుంటున్నాం, మమ్మల్ని ఎందుకు నువ్వు చెరుపుతున్నావు, మమ్మల్ని ఎందుకు నువ్వు పాడు చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు నీవు ఆ చెదరగొడుతున్నావు అని నిజంగా క్రైస్తవ సమాజంలో అప్పుడున్నటువంటి పెద్దలు చాలామంది సౌలుతో మాట్లాడే ఉండొచ్చు, బ్రతిమాలు ఉండొచ్చు, కాళ్ళు కూడా పట్టుకుని ఉండొచ్చు.
సౌలు, మా జోలి నీకు ఎందుకయ్యా, మా ప్రార్థన ఏదో మేము చేసుకుంటున్నాం, మా భక్తి ఏదో మేము చేసుకుంటున్నాం, మమ్మల్ని ఎందుకు నువ్వు చెరుపుతున్నావు, మమ్మల్ని ఎందుకు నువ్వు పాడు చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు నీవు చెదరగొడుతున్నావు అని నిజంగా క్రైస్తవ సమాజంలో అప్పుడున్నటువంటి పెద్దలు చాలా మంది సౌలుతో మాట్లాడే ఉండొచ్చు, ప్రతిమాలు ఉండొచ్చు, కాళ్ళు కూడా పట్టుకుని ఉండొచ్చు.
అయినప్పటికీ సౌలు మారాడా?
అయినప్పటికీ సౌలు మారాడా?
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 మారలేదు. మరి ఎప్పుడు మారాడు సౌలు?
మారలేదు. ఎప్పుడు మారాడు సౌలు?
దేవుడు దర్శించాడు.
దేవుడు దర్శించాడు.
దమస్కు మార్గములో వెళుతున్నప్పుడు, ఇంకా దమస్కు పట్టణానికి ఇంకా చేరువలో ఉంటున్నప్పుడు సౌలుతో మాట్లాడుతున్నాడు.
దమస్కు మార్గంలో వెళుతున్నప్పుడు, దమస్కు పట్టణానికి ఇంకా చేరువలో ఉంటున్నప్పుడు సౌలుతో మాట్లాడుతున్నాడు, సౌలా, సౌలా, నన్ను ఎందుకు హింసించుచున్నావు అని చెప్పి మాట్లాడినప్పుడు ఆ ఒక్క మాట సౌలును పట్టుకుంది యేసునామములో.
సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అని చెప్పి మాట్లాడినప్పుడు ఆ ఒక్క మాట సౌలును పట్టుకుంది యేసునామములో. ఆమేన్. అప్పటి వరకు మూర్ఖంగా ప్రవర్తించినటువంటి సౌలు క్రైస్తవులు అంటేనే అసహించుకుంటూ, క్రైస్తవులు అంటేనే ఇష్టము లేనివాడిగా జీవించినటువంటి సౌలు అద్భుతమైనటువంటి క్రైస్తవుడిగా మారి దేవుని కొరకు హతసాక్షి అయిపోయాడు.
అప్పటి వరకు మూర్ఖంగా ప్రవర్తించినటువంటి సౌలు క్రైస్తవులు అంటేనే అసహించుకుంటూ, క్రైస్తవులు అంటేనే ఇష్టము లేని వాడిగా జీవించినటువంటి సౌలు అద్భుతమైనటువంటి క్రైస్తవుడిగా మారి దేవుని కొరకు.